హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు పెసరపప్పు కర్రీ చేస్తున్నాను అన్నమాట. అంటే ఇంతకు ముందు కూడా నేను చేసి యూట్యూబ్లో పెట్టానండి. ఇది వేరే వెరైటీ అన్నమాట. ఓన్లీ నేను టమాటా ఒక టమాటా కట్ చేస్తానండి. అలాగే రెండు పచ్చిమిరకాయలు కూడా తీసుకున్నాను అనమాట. అలాగే కొంచెం అల్లం తీసుకున్నాను. ఇలా పే ఇలాగా ఇంకా ఉల్లిపాయ కానీ ఎల్లుల్లిపాయ కానీ మట్టికి తినరు అన్నమాట అండి వీళ్ళు, ఇలాగే తింటారు ఏమీ లేకుండా. నేనైతే ఒక కళాయి పెట్టుకున్నాను. అలాగే నువ్వుల ఆయిల్ యూజ్ చేస్తారన్నమాట, ఆవాల ఆయిల్ అండి, ఆ ఆయిలే యూజ్ చేస్తారన్నమాట. ఈ ఆయిల్ అయితే చాలా టైం ఎక్కువ పడుతుందండి కాగటానికి అన్నమాట. కాగాకే అయితేనే అంట పేస్ట్ అయితే వేసుకోవాలి. కాకముందు వేసుకుంటే కనుక కర్రీ అంత టేస్ట్ ఉండదంటండి. చూడండి నేనైతే పెట్టాను, చాలా చాలా సేపు నుంచి పెట్టాను అనమాట. స్మెల్ వస్తుందండి, ఆయిల్ కాగిపోయిందని స్మెల్ వచ్చినప్పుడే మనం వేసుకోవాలి ఏమైనా సరే. అయితే నేనైతే పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇలాగా నూనె పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకున్నానండి. అలాగే దీంట్లో కారము, గరం మసాలా, ధనియా పౌడరు, ఇవి సాల్ట్ ఇవన్నీ వేసుకున్నాను అన్నమాట. సనా కర్రీ అయినా మాలి కర్రీ అయినా సార్ అయితే ముందే కుక్కర్లో విజిల్ పెట్టేసి ఉంచుతారన్నమాట అండి. అలాగే ఇప్పుడు పెసరపప్పు పెసరపప్పు కర్రీ కూడా విజిల్ పెట్టేసి ఉంచారన్నమాట. నేను వచ్చినప్పటికి చాలా సింపుల్గా ఉంటుందనండి వీళ్ళ ఇంట్లో కుకింగు. ఒక ఎనిమిది చపాతీలు ఒక కర్రీ అన్నమాట. ఇంకా గెస్ట్ ఏమీ చేయించుకోరండి, చేయించుకుంటే ఒక రైస్ పెట్టమని చెప్తారు అంతే అండి. ఇంకో ఇవన్నీ వేసాను అనమాట. మసాలా అన్నీ వేసి కొంచెం మళ్ళీ కలుపుకుని శుభ్రంగా పెసరపప్పు విజిల్ పెట్టేశారు కదండి, అవి వేసేయటమేనండి. దాంట్లోనూ ఆ పేస్ట్ అయితే నూనె పైకి వచ్చేదాకా ఉంది. ఇంకైతే ఇదైతే పే మిక్సీ పెట్టేసి ఉంచారు కాబట్టి, విజిల్ పెట్టేసి ఉంచారు కాబట్టి కలిపేస్తున్నాను అన్నమాట. ఇలా చిక్కగా ఉండాలండి, ఎందుకంటే కొంచెం గేవి గేవిలా కావాలి. కొంచెం వాటర్ వేసేసుకుని ఇలాగ కొంచెం బౌల్ అవి ఉంచాలన్నమాట అండి. అలాగే నేను ఇవాళ చపాతి వెజిటేబుల్ రైస్ అయితే చేయమని చెప్పారనమాట. అలాగే పెరుగు కలిపేసి పెట్టానండి. అదండి ఈరోజు వర్క్ అన్నమాట. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసుకోండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.